ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సాధనాలు ఉంటూ కూడా స్వయం సాధన ద్వారా సాధనాలన్నీ సాధనాలన్నిటికీ దూరంగా ఉండాలి అని బాబా అంటున్నారు. స్వయం సాధన ద్వారా సాధనాలన్నిటికీ దూరంగా ఉండాలి అని అంటున్నారు. వైరాగ్య వృత్తిలో ఉండాలి అంటున్నారు బాబా. అంటే ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? వర్తమాన వాయుమండలం ప్రమాణంగా మనసులో హృదయంలో వైరాగ్య వృత్తిని ప్రత్యక్షం చేయండి. బాప్దాదా ప్రతి పిల్లవాడికి కుటుంబంలో ఉంటున్నా, సేవా కేంద్రంలో ఉంటున్నా, ఎక్కడ ఉంటున్నా కానీ ప్రతి ఒక్కరికి స్థూల సాధనాలు ఇచ్చారు. తినడానికి త్రాగడానికి సాధనాలు లేకుండా ఏ పిల్లవాడు లేడు కదా. బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటూ అన్ని సాధనాలు కావాలి. ఇవి అందరి దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఎవరి దగ్గరైనా లేకపోతే అది వారి సోమరితనం మరియు నిర్లక్ష్యం. బాబ్దాదాకు తెలుసు డ్రామానుసారం అందరి దగ్గర సాధనాలు ఉన్నాయి అని. అవసరమైన సాధనాలు నడుస్తూనే ఉన్నాయి, కానీ అక్కడక్కడ అవసరం కంటే ఎక్కువ సాధనాలు ఉన్నాయి. అందువలన ఈరోజు విశేషంగా అండర్లైన్ చేయిస్తున్నారు, సాధనాల ప్రయోగం యొక్క అనుభవం ఇప్పుడు చాలా చేసుకున్నారు అని. ఏది చేసుకున్నారో అది మంచిదే. ఇప్పుడు సాధనను పెంచండి అంటే బేహద్దు వైరాగ్య వృత్తిలోకి రండి అంటున్నారు బాబా. సాధనాలంటే స్థూల సాధనాల గురించి చెప్పట్లే బాబా, బేహద్దు వైరాగ్య వృత్తిలోకి రండి అని బాబా అంటున్నారు. బ్రహ్మబాబాను చూశారు కదా, అంతిమ గడియ వారికి పిల్లలకు చాలా సాధనాలు ఇచ్చారు. కానీ స్వయం సాధనాల యొక్క ప్రయోగానికి దూరంగా ఉండేవారు. సాధనాలు ఉంటూ కూడా దూరంగా ఉండటం దీనినే వైరాగ్యం అని అంటారు. అంటే స్థూలమైన సాధనాలు ఉంటూ కూడా దానికి దూరంగా ఉండడమే వై దీనినే వైరాగ్య వృత్తి అంటారు అని బాబా అంటున్నారు.
అంటే స్థూలమైన సాధనాలు, ఈ ఏసీలు, ఫ్యాన్లు, అలాగే వీటికన్నిటికీ అతీతంగా ఉండడమే వైరాగ్య వృత్తిలో ఉండడం అంటున్నారు బాబా. అన్నీ ఉంటూ కూడా వాటికి దూరంగా ఉండడం. ఏ సాధనాలు లేకుండా మాకు వైరాగ్యం ఉంది, మేము వైరాగ్యం అంటే ఎలా అవుతుంది? అది వేరే విషయము. అన్నీ మన చుట్టూ ఉంటూ కూడా వాటికి దూరంగా ఉండడమే వైరాగ్య వృత్తి అంటున్నారు బాబా. బ్రహ్మబాబా ఎలా ఉండేవారు? ఎన్ని చుట్టూ సాధనాలు ఉన్నా సరే వాటికన్నిటికీ దూరంగా ఉండేవారా. సాధనాలు ఏటి ఆయన ఇది ఉండాలి అని ఉండేది కాదనమాట. అంత వైరాగ్య వృత్తిగా ఉండేవారు బ్రహ్మబాబాని బాబా చెప్తున్నారు. ఓం శాంతి.